भाइयों और बहनों, राष्ट्रपति जी ने आपातकाल की घोषणा की है।
ఈ ప్రకటనతో భారత ప్రజాస్వామ్యం యొక్క చీకటి అధ్యాయం ప్రారంభమైంది. రోమ్ రాజ్యం కన్నా శతాబ్దాల పూర్వమే వైశాలి అనే గణతంత్ర రాజ్యంతో ప్రపంచానికి ప్రజాస్వామ్యాన్ని పరిచయం చేసిన భారతదేశంలో 1975 జూన్ 25వ తారీఖున అర్ధరాత్రి ప్రజాస్వామ్య స్ఫూర్తిని అణచివేశారు. పట్టాభిషేకానికి బదులుగా వనవాసాన్ని ఎంచుకున్న రాముడు పుట్టిన దేశం ఇది. సామ్రాజ్యానికి బదులు సన్యాసం ఎంచుకున్న బుద్ధుడు పుట్టిన దేశం ఇది. అధికారాన్ని సేవకి సాధనంగా భావించిన దేశం ఇది. కానీ ఇదే భారతదేశంలో ఎన్నికల్లో అవినీతికి పాల్పడిన ఇందిరాగాంధీని కోర్టు దోషిగా నిర్ధారించినప్పుడు, ఆమెను ప్రధాని పదవికి అర్హురాలు కాదు అని తీర్పిచ్చినప్పుడు, మంత్రివర్గాన్ని సంప్రదించకుండా, వారికి సమాచారం ఇవ్వకుండా, కేవలం తన పదవిని కాపాడుకునేందుకు రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని ఉల్లంఘిస్తూ ఎమర్జెన్సీ ప్రకటించింది ఇందిరాగాంధీ. ఎమర్జెన్సీ ప్రకటన తన పదవిని కాపాడుకునేందుకు చేసిన ప్రయత్నమే. ఇది ఎమర్జెన్సీ కాదు, ఇది ఇందిరమ్మ రాజ్యానికి ఆరంభం. కాంగ్రెస్ పార్టీ తప్పుడు నిర్ణయాల వల్ల 1969 నుంచే దేశం ఆర్థిక సంక్షోభం, ద్రవ్యోల్బణం, అవినీతి, నిరుద్యోగం వంటి తీవ్రమైన సమస్యల్లో కూరుకుపోయింది. ఈ దుర్మార్గ పాలనకు వ్యతిరేకంగా విద్యార్థులు, కార్మికులు మరియు రైల్వే ఉద్యోగులు దేశవ్యాప్తంగా పెద్ద ఉద్యమానికి సన్నద్ధమయ్యారు. అదే సమయంలో జయప్రకాష్ నారాయణ్ గారు సంపూర్ణ క్రాంతి ఉద్యమానికి పిలుపునిచ్చారు. ఇది రాజకీయ ఉద్యమాన్ని నిజమైన ప్రజా ఉద్యమంగా మార్చిన ఘట్టం. అధికార వర్గాలు ప్రజాశక్తి యొక్క అసలైన బలాన్ని చూసిన తొలి సందర్భం ఇదే. ఢిల్లీ సింహాసనం కదిలిపోయి అధికారం గజగజలాడిన సందర్భం ఇదే. 1975 జూన్ 12వ తారీఖున ఒక చారిత్రాత్మకమైన తీర్పు వెలువడింది. ఇందిరాగాంధీ వర్సెస్ రాజ్ నారాయణ్ కేసులో ప్రభుత్వ యంత్రాంగాన్ని తప్పుగా వాడుకున్నారనే ఆరోపణతో అలహాబాద్ హైకోర్టు ఇందిరాగాంధీని దోషిగా ప్రకటించి ఎంపీగా ఆమె గెలుపును రద్దు చేసింది. 6 సంవత్సరాల వరకు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఇందిరాగాంధీపై నిషేధం విధించింది. ప్రజాస్వామ్యం, నియంతృత్వం ఎదురెదురుగా నిలిచిన క్షణం అది. ఆ క్షణాన్నే ప్రజాస్వామ్యాన్ని అణిచివేసే మార్గాన్ని ఎంచుకుంది ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేసిన ఘటన మాత్రమే కాదు, అది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన ఘటన. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రూపొందించిన రాజ్యాంగాన్ని హత్య చేయడమే. ఇది లక్షలాది మంది తమ సర్వస్వాన్ని త్యాగం చేసి సాధించిన స్వాతంత్రాన్ని అవమానించడమే. ప్రజాస్వామ్యాన్ని పాలకుల చెరలో బందీ చేశారు. విపక్షాలను నియంతృత్వ వలయంలో ఖైదు చేశారు. ఎమర్జెన్సీ విధించగానే దేశవ్యాప్తంగా ఉన్న విపక్ష నాయకులను రాత్రికి రాత్రే అరెస్టు చేసి జైళ్లలో వేశారు.
జయప్రకాష్ నారాయణ్, అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, జార్జ్ ఫెర్నాండెస్ లను విచారణ, వారెంట్ లేకుండానే జైలుకు పంపారు. మీసా, డిఐఆర్ వంటి చట్టాల కింద 1,00,000 మందికి పైగా పౌరులను జైలులో ఖైదు చేశారు. కాంగ్రెస్ నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడుతూ డజన్ల కొద్ది ప్రజలు జైళ్లలో మరణించారు. ఎందరో గొప్ప నాయకులు చాలా నెలలుగా జైల్లో ఉండటం వల్ల తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ గారి కిడ్నీలు చెడిపోయాయి. దీంతో ఆయన కొన్ని సంవత్సరాలకే మరణించడం జరిగింది. జైలులో అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆరోగ్యం క్షీణించడం వల్ల ఆయన ఎన్నో రోజులు ఆసుపత్రి పాలయ్యారు. ఎమర్జెన్సీ సమయంలో రాజ్నాథ్ సింగ్ గారిని కూడా కొన్ని నెలల పాటు జైలులో బంధించారు. ఆ సమయంలో వారి తల్లిగారు చనిపోతే కనీసం ఆఖరి చూపుకి కూడా అనుమతించలేదు. న్యాయాన్ని న్యాయస్థానాల్లోనే అణచివేసిన రోజులవి. అరెస్ట్ అయిన వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించినప్పుడు సుప్రీంకోర్టు కూడా అధికారానికి తలవంచింది. ఏడిఎం జబల్పూర్ కేసులో ఐదుగురు న్యాయమూర్తుల్లో నలుగురు అత్యవసర పరిస్థితుల్లో పౌరులకు జీవించే హక్కు, స్వేచ్ఛ ఉండదని తీర్పు ఇచ్చారు. హెచ్ఆర్ ఖన్నా అనే న్యాయమూర్తి మాత్రమే దీనిని తీవ్రంగా వ్యతిరేకించారు. స్వతంత్రంగా జీవించే హక్కు లేనప్పుడు మిగతా హక్కులకు అర్థం ఎక్కడా అని ప్రశ్నించారు. ఫలితంగా సీనియర్ అయినప్పటికీ ఆయనను ప్రధాన న్యాయమూర్తిగా నియమించలేదు ఇందిరాగాంధీ. 1973లో కేశవానంద భారతి కేసులో ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చిన తరువాత ఇందిరాగాంధీ సీనియారిటీ సంప్రదాయాన్ని ఉల్లంఘించి ఏఎన్ రేను సిజేఐగా నియమించారు. ఎమర్జెన్సీ ప్రకటించడంతో మీడియా గొంతు నులిమేశారు. ఢిల్లీలోని బహదూర్ షా జఫర్ మార్గ్ లోని ప్రెస్ ఆఫీసులో అర్ధరాత్రి విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. దానివల్ల మరుసటి రోజు ఉదయం ఏ వార్తాపత్రిక కూడా ఎమర్జెన్సీ వార్తలను ముద్రించలేకపోయింది. దీంతో పాటు దేశవ్యాప్తంగా మీడియాపై సెన్సార్షిప్ విధించారు. దీని ప్రకారం వార్తాపత్రికలు ప్రభుత్వ అనుమతితో మాత్రమే ప్రతి విషయాన్ని ముద్రించాలి. జర్నలిస్టులను భయపెట్టారు, బెదిరించారు. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను రద్దు చేశారు. ఈ నియంతృత్వానికి నిరసనగా the Indian Express, the Statesman వంటి వార్తాపత్రికలు తమ తొలి పేజీని ఖాళీగా ముద్రించి చరిత్రలో నిలిచిపోయాయి. ఎమర్జెన్సీ సమయంలో ప్రజాస్వామ్య సంస్థలను బలహీనపరిచి అధికారాన్ని నిరంకుశంగా మార్చడానికి ప్రభుత్వం రాజ్యాంగానికి అనేక సవరణలు చేసింది. 1975లో చేసిన 38వ సవరణతో రాష్ట్రపతి, మంత్రిమండలి నిర్ణయాలు న్యాయ సమీక్షకు వెలుపల ఉండేలా సవరణలు చేసి ప్రభుత్వ నిర్ణయాలపై ఎటువంటి చట్టపరమైన ప్రశ్నలు తలెత్తకుండా చేశారు. ఆ తరువాత 39వ సవరణతో ఇందిరాగాంధీ యొక్క చట్టవిరుద్ధమైన ఎన్నికను న్యాయస్థానాల పరిశీలన నుండి మినహాయించారు. తద్వారా ప్రధానమంత్రి పదవిని చట్టానికి అతీతంగా మార్చారు. 1976లో 40వ సవరణతో భూమి మరియు సహజ వనరులపై పూర్తి నియంత్రణను ప్రభుత్వానికే ఇచ్చారు. తద్వారా పౌరుల ఆస్తి హక్కులు మరియు కోర్టుల పాత్రను పరిమితం చేశారు. అదే సంవత్సరంలో 41వ సవరణతో పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారుల సేవా కాలాన్ని పెంచి తమకు నచ్చిన నమ్మకమైన అధికారులకు 2 ఏళ్లు ఎక్కువ సమయం పదవిలో ఉండే వెసులుబాటు కల్పించారు. ఈ నిర్ణయంతో ప్రభుత్వం నిష్పక్షపాతంగా పాలించాలన్న నియమాన్ని తుంగలో తొక్కింది. 42వ సవరణతో పార్లమెంటుకు అపరిమిత అధికారాలను ఇచ్చింది. న్యాయ వ్యవస్థ స్వయం ప్రతిపత్తిపై దాడి చేసింది. పౌరుల ప్రాథమిక హక్కులను ఈ సవరణ అత్యవసర పరిస్థితి యొక్క నియంతృత్వాన్ని చట్టబద్ధం చేయడానికి కాంగ్రెస్ చేసిన చర్యకు అతిపెద్ద ఉదాహరణ. విద్యా వ్యవస్థ యొక్క కాంగ్రెసీకరణ, విద్యార్థుల అమానవీయ అణచివేత. ఎమర్జెన్సీ సమయంలో దేశవ్యాప్తంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, రైతులు మరియు సాధారణ పౌరులపై దారుణమైన దాడులు జరిగాయి. కేరళ, తమిళనాడు, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో నిరసనకారులపై లాఠీచార్జ్ జరిగింది. తలక్రిందులుగా వేలాడదీయబడి అమానుషమైన హింసాత్మక టార్చర్ కు విద్యార్థులు గురయ్యారు. ఇంజనీరింగ్ విద్యార్థి పి రాజన్ ను పోలీసులు తీసుకెళ్లారు, కానీ అతను ఇప్పటికీ తిరిగి రాలేదు. విద్యార్థి నాయకులు రవి, శ్రీకాంత్, ఉదయ్ శంకర్, శేష, హేమంత్ మరియు జస్బీర్ సింగ్ లు వేడి మైనం, కారం, విషపూరిత కీటకాలు మరియు బూట్లతో హింసించబడ్డారు. ఆంధ్రప్రదేశ్ లో విద్యార్థులను జంతువుల్లా కొట్టారు. గర్భిణీ స్త్రీలను గొలుసులతో కట్టేశారు. ఢిల్లీ విశ్వవిద్యాలయంలో ఒకే రోజు 200 మంది ఉపాధ్యాయులను అరెస్టు చేశారు. రాజస్థాన్లో నిరసనకారులకు, న్యాయవాదులకు కరెంట్ షాక్ ఇచ్చారు. జోధ్పూర్లో మేము దేశద్రోహులం అని రాసి ఉన్న ప్లకార్డులు ధరించమని అవమానించారు. ఒడిశాలో 9, 10 తరగతుల పిల్లలను 5 నెలలు జైల్లో ఉంచారు. కళాశాలలు మరియు విశ్వవిద్యాలయాలలో సంస్థాగత వ్యతిరేక రచనలు, అభిప్రాయాలు నిషేధించబడ్డాయి. ఈ సమయం భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో అణచివేత మరియు అరాచకానికి నిదర్శనంగా నిలిచింది. ఇందిరమ్మ రాజ్యంలో బలవంతంగా జనాభా నియంత్రణ ఆపరేషన్. జనాభా నియంత్రణ పేరుతో దేశవ్యాప్తంగా బలవంతపు కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని ప్రారంభించింది. పేదలను పట్టుకొచ్చి వారిపై బలవంతంగా ఆపరేషన్లు నిర్వహించారు. పేదరికాన్ని నిర్మూలించడం కాదు, పేదలను నిర్మూలించడం అన్నట్లుగా వివరించింది. ఈ ప్రక్రియలో కోటి మందికి పైగా పేదలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేశారు. 2000కు పైగా అమాయక ప్రజలు మరణించారు. ముజఫర్ నగర్ లోని తుర్కమాన్ గేట్ వద్ద ఆక్రమణల తొలగింపు, జనాభా నియంత్రణ పేరుతో వందలాది మందిని నిర్దాక్షిణ్యంగా చంపేశారు.
ఎమర్జెన్సీ అంధకారంలో ప్రజాస్వామ్య దీపాన్ని వెలిగించిన వీరులు. దేశం మొత్తం భయపడుతున్నప్పుడు కొంతమంది ధైర్యవంతులైన యువకులు ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి కంకణం కట్టుకున్నారు. ఎమర్జెన్సీ సమయంలో శ్రీ నరేంద్ర మోదీ గారు రైలు ద్వారా ప్రజలకు సందేశ వార్తలు చేరవేశారు. ఎమర్జెన్సీ సమయంలో మోదీ గారు వివిధ వేషాలు ధరించి పోలీసుల నుండి తప్పించుకుంటూ ఉద్యమాన్ని కొనసాగించారు. బటుక్ భాయ్, స్వామీజీ వేషం సహా పలు వేషాలతో గుజరాత్ లోని వివిధ ప్రాంతాలలో పర్యటించారు. ఒకసారి ఆయన భుజంగర్ జైల్లో ఉన్న నాయకులను కలవడానికి స్వామీజీ వేషంలో వెళ్లి అక్కడ ఒక గంట పాటు రహస్య సమావేశం నిర్వహించారు. ప్రచార సామాగ్రి పంపిణీకి మోదీ గారు వినూత్న పద్ధతులను అనుసరించారు. ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఆయన ప్రచారానికి సంబంధించిన సాహిత్యాన్ని క్షురక దుకాణాల్లో ఉంచారు. అంతేకాకుండా వారు ఈ సామాగ్రిని సాధువులు మరియు మత పెద్దల ద్వారా గ్రామీణ ప్రాంతాలకు వ్యాప్తి చేశారు. అత్యవసర పరిస్థితి కాలంలో తన అనుభవాలను సంఘర్ష్ మా గుజరాత్ అనే పుస్తకంలో సంకలనం చేశారు. ఈ పుస్తకాన్ని ఆయన తన అనుభవాలను వివరిస్తూ 23 రోజుల్లో రాశారు. అదే సమయంలో ప్రవాస భారతీయులు మరియు ఐఎఫ్డి, ఎఫ్ఐఎస్ఐ వంటి సంస్థలు అంతర్జాతీయ స్థాయిలో భారతదేశంలో నియంతృత్వానికి వ్యతిరేకంగా తమ గళాన్ని వినిపించాయి. టైమ్ మ్యాగజైన్ వంటి మీడియా సంస్థల విమర్శలు ఇందిరా ప్రభుత్వంపై ప్రపంచవ్యాప్తంగా ఒత్తిడి తీసుకొచ్చాయి. ఎమర్జెన్సీపై పోరాటానికి పిడికిలి బిగించిన కళాకారులు. నియంతృత్వాన్ని సవాలు చేయడానికి రచయితలు మరియు కళాకారులు కూడా నడుం కట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడ్డారు. ఫణీశ్వర్నాథ్ రేణు, శివరాం కారంత్ తమ అవార్డులను వెనక్కి ఇచ్చేశారు. స్నేహలత రెడ్డి గారు జైలులో మరణించారు. కిషోర్ కుమార్ గారి పాటలు నిషేధించబడ్డాయి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సహా దాదాపు 26 సామాజిక మరియు రాజకీయ సంస్థలు నిషేధించబడ్డాయి.
लोक शक्ति की लहर ने लोकतंत्र की हत्या करने वालों को इतिहास के कूड़ेदान में फेंक दिया है।
న్యాయం యొక్క అన్ని ద్వారాలు మూసుకుపోయాయని ప్రజలు భావించినప్పుడు రాబోయే ఎన్నికల్లో వారే న్యాయం చేయాలని నిర్ణయించుకున్నారు. 1977 చారిత్రాత్మక లోక్సభ ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఘోరంగా ఓడిపోయింది. జనతా పార్టీని ఎన్నుకోవడం ద్వారా ప్రజాస్వామ్యం ఉంటుందని, నియంతృత్వం కాదని ప్రజలు స్పష్టమైన సందేశాన్ని ఇచ్చారు. ప్రజాస్వామ్య ఆలయాన్ని కాపాడటానికి సర్వస్వం త్యాగం చేసిన వారి త్యాగం మరియు పోరాటాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి మోదీ ప్రభుత్వం జూన్ 25ని సంవిధాన్ హత్యా దివస్ గా ప్రకటించింది. కాంగ్రెస్ ప్రస్తుత వాస్తవికత ఇప్పటికీ అదే మనస్తత్వం. అధికారం మరియు కుటుంబాన్నే సర్వోన్నతంగా ఉంచాలనే కాంగ్రెస్ మనస్తత్వం నేటికీ మారలేదు. ఎమర్జెన్సీ సమయంలో తానే తుంగలో తొక్కిన రాజ్యాంగం, న్యాయ వ్యవస్థ, పత్రికా స్వేచ్ఛ మరియు సంస్థల నిష్పాక్షికత గురించి మాట్లాడుతుంది. రాజ్యాంగానికి అవమానం, ప్రెస్ గొంతు నొక్కడం, కోర్టు స్వయం ప్రతిపత్తి రద్దు, సంస్థల దుర్వినియోగం, ప్రతిపక్ష అణచివేత, త్యాగాల ద్వారా ప్రజాస్వామ్యాన్ని సజీవంగా ఉంచుకోవాలని ఎమర్జెన్సీ సమయం దేశానికి నేర్పింది. అత్యవసర పరిస్థితి కేవలం ఒక రాజకీయ అధ్యాయం కాదు, భారతదేశ ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఇంకా ముగియలేదని ఇది ఒక హెచ్చరిక. ఎందుకంటే అప్పుడు కూడా కాంగ్రెస్ స్వభావం అప్రజాస్వామికం మరియు నేటికీ కాంగ్రెస్ కు దేశం కంటే ఒక కుటుంబమే పెద్దది. ఈ మనస్తత్వం ఉన్నంత వరకు దేశ ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఉంటుంది.
कोई व्यक्ति कितना भी बड़ा हो, मगर देश से बड़ा नहीं हो सकता। कोई दल कितना भी शक्तिशाली हो, पर मगर 62 करोड़ जनता से अधिक शक्ति नहीं रख सकता। व्यक्ति आएंगे, चले जाएंगे, पार्टियां बनेगी, बिगड़ेंगी, नई पार्टियां जन्मेंगी, सरकारें कायम होंगी, बदलेंगी, मगर कश्मीर से लेकर कन्याकुमारी तक फैला हुआ भारत अपनी सनातन संस्कृति के साथ आधुनिकता का वर्ण करने के लिए अमर काल तक इस तीर्थ यात्रा में चलता रहेगा।